హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Pinky కోసం వెయిటింగ్. ఇది కూడా పింకీ కోసం వెయిటింగ్. ఏ లక్కీ, లక్కీ. ఈవినింగ్ అయింది కదా, ఇంకా ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుందండి. నువ్వు దొంగవి, నువ్వు పింకీ కోసం ఎదురు చూడట్లా. ఏ సున్నం పెచ్చులా సందులోకి వెళ్ళి సున్నం ఎక్కడుందా, మట్టి ఎక్కడుందా అని ఎతుకుతుంది తినడానికి. నేను తిట్టానని లోపలికి వెళ్ళింది. ఓయ్ లక్కీ, ఏం ఎతుకుతున్నావే? దొరికిందా సున్నం? నటించిద్ది మనుషులు చూస్తున్నారా లేదా అని. దొంగ చూపు బాగానే చూస్తున్నావులే. మా పింకీ వచ్చేసిందో. పింకీ, ఇంకా మా పింకీకి స్నాక్స్ తేడానికి వెళ్తున్నాడు మా హస్బెండ్. నాకు మా పింకీకి స్నాక్స్ తెచ్చిస్తాడు. మా పింకీని డ్రాప్ చేశాక పక్కన షాప్కి వెళ్తాడు డైలీ. వచ్చిందా పింకీ పైకి? ఏది పింకీ, ఏది లక్కీ? లక్కమ్మా, ఓహో, వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నట్టుంది కింద. ముద్దుగారే యశోదా ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోదా ముంగిటి ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. తాళం ఇద్దాం.
ఇంకా మా ఆయన గారు అయితే పింకీని తీసుకొచ్చి స్నాక్స్ తెచ్చిచ్చి మా ముగ్గురికి వెళ్తారు. ఈరోజు దిల్ పసంద్ అయితే తీసుకొచ్చారు. మా పింకీ డైలీ దిల్ పసంద్ తింటుంది. పింకీని తందాం సరేనా? అదో ఆడుకోపో, అదో అదో ఆడుకో. దెబ్బలు పడాలి పింకీకి. అమ్మో, వస్తుంది వస్తుంది పింకీ. తీసుకుందా? మళ్ళీ తీసుకుందా? బొమ్మ తీసుకుందా నాన్న? ఓ తల్లి నాన్న, ఓమా తీసుకుందా? పింకీ తీసుకుందా? ఓన్మా పింకీ బొమ్మ తీసుకుందా? నీది వాచ్ తీసుకుందా? తన్నాలి పింకీని, తన్నాలి. తందామా? తేజన్నయ్య వచ్చినాక చెప్పు, డాడీ వచ్చినాక చెప్పు. బొమ్మ ఇస్తుందా? దెబ్బలు పడాలి పింకీకి. వాచినా బాగుందా? పింకీని తందాంలే, లాక్కుంటుంది. అదో ఆడుకోపో, ఆడుకోపో. అమ్మో అదో తీసుకో. మళ్ళీ తీసుకుందా పింకీ? పింకీని తన్నాలి కదా, ఇవ్వట్లేదా? ఓన్మా మళ్ళీ వచ్చా? పింకీ తీసుకుందా బొమ్మ? చూడండి అసలు ఎంత ముద్దుగా చేస్తుందో మా లక్కీగాడు. ఓంది పింకీ తీసుకుందా? పింకీ ఇచ్చేసేయ్, ఇచ్చేసేయ్. పింకీ తీసుకుందా? పింకీని తీసుకో, ఆడుకోపో. అద్దో ఆడుకోపో. తందాంలే పింకీని. మళ్ళీ లాక్కుందా బొమ్మ? తల్లిలే తీసుకుందా? తందామా పింకీని? ఎక్కువ చేస్తుంది పింకీ. తీసుకోపో. ఎవరొచ్చారు? ఎవరొచ్చారు నాన్న? సౌండ్ వినిపిస్తుంది. ఎవరొచ్చారు లక్కీ? ఎవరు? తేజు వచ్చాడా? తేజు నేనా? వామ్మో, మనుషుల కంటే కుక్కలకు బాగా పసిగట్టడాలు ఎక్కువే. చూడండి, మా తేజుగాడు వచ్చాడని వాడికే ముందు తెలిసింది.
ఓకే అండి, మా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. గుడ్ నైట్ అండి అందరికీ.